ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన దేవుని యొక్క వాక్య ధ్యానము ఆదికాండము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని గ్రంథములో మనం గమనించినట్లయితే అనేకమైన పర్వతములలో మనకు ఎన్నో పాఠములను నేర్పుతూ ఉన్నాయి. ఆ పర్వతములలోనికి ఎక్కే అనుభవము మనము పొందాలి. అందులో కొన్ని పర్వతములను గురించి మన జీవితానికి అన్వయించుకుందాం. ఒకటి, ఆరారతు పర్వతము అనగా సురక్షిత పర్వతమని భావం. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ ఆరారతు కొండల మీద నిలిచెనని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు నోవాహును అతడి కుటుంబమును జల ప్రళయము నుండి సంరక్షించి సురక్షితముగా చేర్చినటువంటి పర్వతమే. మరి నీవు నీ కుటుంబము దేవుని తీర్పు నుండి తప్పించబడ్డావా? ఆలోచించుకునుము. రెండవదిగా సీనాయి పర్వతం అనగా సందేశ పర్వతమని భావం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములో సీనాయి పర్వతం మీదికి దిగివచ్చి ఆకాశము నుండి వారితో మాట్లాడి వారికి నీతియుక్తమైన విధులను, సత్యమైన ఆజ్ఞలను, మేలుకరములైన కట్టడలను, ధర్మములను నీవు దయచేసితివని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఇజ్రాయేలీయులకు ధర్మశాస్త్రం నిచ్చిన పర్వతం అది. మరి నీవు దేవుని సందేశములను పొందుచూ ఉన్నావా? అయితే నీవు కూడా సందేశ పర్వతం మీదికి రావాలి. అలాగనే మూడవది సీయోను పర్వతము అనగా సంతోష పర్వతమని అర్థము. కీర్తనలు నలభై ఎనిమిదవ కీర్తన రెండవ వచనములో ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నదని వాక్యము సెలవిస్తూ ఉన్నది. సీయోను సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దేవుని యందు సంతోషిస్తూ ఉన్నావా? లేక ఇంకనూ నువ్వు దుఃఖములో ఉన్నావా? ఒకవేళ నీవు దుఃఖములో ఉండినట్లయితే సీయోను పర్వతమనే సంతోష పర్వతము యొద్దకు రావాలి.
నాలుగవది హెర్మోను పర్వతం. హెర్మోను అనగా సౌందర్య పర్వతమని భావం. కీర్తనలు నూట ముప్పై మూడవ కీర్తన మూడవ వచనంలో సియోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవితమును శాశ్వతమైనటువంటి జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, హెర్మోను మంచుతో నిండినదై సుందరమైనదిగా ఉన్నది. మరి నీవు దేవుని దృష్టికి సుందరుడుగా ఉన్నావా? ఆలోచించుకొనుము. ఐదవది పిస్గా పర్వతము అనగా సంతృప్తి పర్వతమని భావం. ద్వితీయోపదేశకాండ ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో మోషే మోయాబు మైదానము నుండి యెరికో ఎదుటనున్న పిస్గా కొండకు పోయి నెబో శిఖరమునకు ఎక్కనని వ్రాయబడి ఉన్నది. అనగా దేవుడు ప్రమాణము చేసిన దేశమును మోషే కన్నులార చూసి సంతృప్తి చెందాడు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దేవుని యందు సంతృప్తి కలిగి ఉన్నావా? లేకపోయి ఉండినట్లయితే పిస్గా పర్వతం యొద్దకు రావాలి. ఆరవది మోరియా పర్వతం అనగా సమర్పణ పర్వతం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనములో అబ్రహాము తన కుమారుని బలిగా సమర్పించాడు. మరి నీవు దేవునికి ఏదైనా సమర్పిస్తున్నావా? ఆలోచించుకొనుము. ఏడవది హోరేబు పర్వతము అనగా సేవా పిలుపు కలిగినటువంటి పర్వతం. నిర్గమకాండము మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో దేవుడు మోషేను సేవ కొరకు పిలిచాడు. మరి నీవు దేవుని సేవకు యోగ్యముగా సిద్ధముగా ఉన్నావా? ఆలోచించుకొనుము. కనుక ప్రియులారా, నీవు దేవుని గురించి సవాలుగా జీవిస్తూ ఉన్నావా? నీవు పర్వతములు ఎక్కుచున్నావా? ఎన్ని ఎక్కావు? ఎక్కడ ఆగిపోయావు? మరెన్నో పర్వతములున్నాయి, ఆలోచించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.